మళ్ళీ మీ ముందుకు వస్తాను. వెళ్ళొచ్చానక్క, వెళ్ళొచ్చా చెల్లి, వెళ్ళొచ్చా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sunil Ravinuthala, film actor and mimicry artist and stage artist and డ్రామాలు. నెల్లూరులో నెల్లూరు క్లైమేట్ నాకు బాగా తెలుసు. సో నేను ఆల్రెడీ పుట్టాను ఇక్కడే. సో నేను ఇక్కడే చదువుకున్నాను. కృష్ణ చైతన్య కాలేజ్ కాక్టూర్, ఎంబీఏ చేశాను. <laughs> సో చాలామంది ఎక్కడికి పోయినా ఇదే అడుగుతున్నారు. సో జగన్ గారి నిజానికి చాలా సినిమాలు చేశానండి, అంత రికగ్నైజింగ్ అనేది వచ్చింది. బట్ జగన్ సార్ వాయిస్తో ఇంకా బాగా వచ్చింది. సో జగన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆయన ఎప్పుడూ బాగుండాలి. ఈరోజు నాకు 3 పూట్ల అన్నం పెడుతున్నారు. సో జగన్ గారి వాయిస్ మీకోసం. నవరత్నాలు ఏమయ్యాయో అర్థం కావటం లేదు. నేను ఇచ్చినటువంటి నవరత్నాలు కూడా ఒక సంచిలో కట్టి ప్రతి ఒక్కరికి వాలంటీర్ని పెట్టి గడప గడపకి అందించినటువంటి ప్రభుత్వం మన వైఎస్ఆర్ ప్రభుత్వం. ఏం జరిగిందో అర్థం కావటం లేదు. అక్క చెల్లెమ్మలు ఏమయ్యారో అర్థం కావటం లేదు. వాళ్ళందరి ప్రేమ అనురాగాలు ఏమయ్యారో అర్థం కావటం లేదు. ఈసారి జనానికి ఏం కావాలో తెలుసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తాను. వెళ్ళొచ్చానక్క, వెళ్ళొచ్చా చెల్లి, వెళ్ళొచ్చా. చంద్రబాబు గారు వాయిస్ మాట్లాడుకోండి. ఇదే మాదిరిగా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇదే మాదిరిగా ముందుకెళ్ళాలి. జయ జన్మభూమి. వెళ్ళొస్తాను. ఏంటంటే ఇది పద్ధతి కాదు, తొక్కిపారు తొప్పుతాం. ఏంటంటే బెదిరిస్తారా అంటే తొక్కిపారు తొప్పుతాం. ఏయ్ వచ్చా ఏంటి? సో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వెళ్ళొచ్చానక్క, వెళ్ళొచ్చా చెల్లి, వెళ్ళొచ్చా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sunil Ravinuthala, film actor and mimicry artist and stage artist and డ్రామాలు. నెల్లూరులో నెల్లూరు క్లైమేట్ నాకు బాగా తెలుసు. సో నేను ఆల్రెడీ పుట్టాను ఇక్కడే. సో నేను ఇక్కడే చదువుకున్నాను. కృష్ణ చైతన్య కాలేజ్ కాక్టూర్, ఎంబీఏ చేశాను. <laughs> సో చాలామంది ఎక్కడికి పోయినా ఇదే అడుగుతున్నారు. సో జగన్ గారి నిజానికి చాలా సినిమాలు చేశానండి, అంత రికగ్నైజింగ్ అనేది వచ్చింది. బట్ జగన్ సార్ వాయిస్తో ఇంకా బాగా వచ్చింది. సో జగన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆయన ఎప్పుడూ బాగుండాలి. ఈరోజు నాకు 3 పూట్ల అన్నం పెడుతున్నారు. సో జగన్ గారి వాయిస్ మీకోసం. నవరత్నాలు ఏమయ్యాయో అర్థం కావటం లేదు. నేను ఇచ్చినటువంటి నవరత్నాలు కూడా ఒక సంచిలో కట్టి ప్రతి ఒక్కరికి వాలంటీర్ని పెట్టి గడప గడపకి అందించినటువంటి ప్రభుత్వం మన వైఎస్ఆర్ ప్రభుత్వం. ఏం జరిగిందో అర్థం కావటం లేదు. అక్క చెల్లెమ్మలు ఏమయ్యారో అర్థం కావటం లేదు. వాళ్ళందరి ప్రేమ అనురాగాలు ఏమయ్యారో అర్థం కావటం లేదు. ఈసారి జనానికి ఏం కావాలో తెలుసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తాను. వెళ్ళొచ్చానక్క, వెళ్ళొచ్చా చెల్లి, వెళ్ళొచ్చా. చంద్రబాబు గారు వాయిస్ మాట్లాడుకోండి.
ఇదే మాదిరిగా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇదే మాదిరిగా ముందుకెళ్ళాలి. జయ జన్మభూమి. వెళ్ళొస్తాను. ఏంటండి ఇది? ఇది పద్ధతి కాదు. తొక్కిపారు తొప్పుతాం. ఏంటంటే బెదిరిస్తారా అంటే? తొక్కిపారు తొప్పుతాం. ఏయ్ వచ్చా ఏంటి? సో.